ఎక్కడో ఉన్న గ్రహణానికి ఇక్కడ నియమాలు అవసరమా? లేదు. కానీ ఈ మధ్యన యూట్యూబ్లో, వాట్సాప్లో చాలామంది అమెరికాలో రేపు రాబోయే ఎనిమిదో తారీఖు నాడు ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గ్రహణానికి సంబంధించి ఇండియాలో కూడా దీని ప్రభావం ఉంటుంది, దీనికి సంబంధించి మీరందరూ కూడా జాగ్రత్తలు పాటించాలి అంటూ ఒక బెదిరింపు లాంటి శాస్త్రవాక్యాలను చూపిస్తున్నారు. భయపడే వాళ్ళని ఇంకా ఎక్కువ భయపడ్డాం అనమాట. అసలు ఖగోళంలో ఏదైనా సరే మనకు కనబడితేనే అది కనబడినట్టు. గ్రహణం ఇక్కడ కనబడితేనే ఇక్కడ మన దాని నియమాలు. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎక్కడో చోట గ్రహణాలు ఉంటాయి, అవన్నీ మనం పట్టించడం ఎక్కడా అలవాట్లేదు. వీళ్ళు కొత్తగా ఇట్లా ప్రారంభం చేశారు. యాక్చువల్లీ ధర్మశాస్త్రంలో ఫస్ట్ మాట మనకి కనబడే గ్రహణానికి మాత్రమే మనం ఆ నియమాలు పాటించాలి అని. మరి అలాగా రవి చంద్ర రాహుకేతులతో గ్రహణం, అదే రవిచంద్రులతో సూర్యోదయ సూర్యాస్తమాలు వస్తున్నాయి. ఎక్కడో ఇప్పుడు అర్ధరాత్రి అని చెప్పి ఇప్పుడు నిద్రపోతామా మనం? పగలు నిద్రపోవచ్చా? పనికిరాదు కదా. అలాగే ఇప్పుడు గ్రహణానికి ఆబ్దిక నియమాలు ఉన్నాయి. ఇక్కడున్న గ్రహణానికి, ఇక్కడ కనబడే గ్రహణానికే ఆబ్దికం గ్రహణం ముందు పెట్టాలా, గ్రహణం తర్వాత పెట్టాలా అని ధర్మశాస్త్ర చర్చలో మన వాళ్ళు కొట్టేసుకుంటూ ఉంటారు. దీనికి అక్కడెక్కడో కనబడే గ్రహణానికి ఇక్కడ ఆబ్దికాలతో ముడిపెట్టి ధర్మశాస్త్రం చెప్పగలమా? చెప్పచ్చా? అందుకోసమే శాస్త్రకారుడు చాలా క్లియర్గా ఉన్నాడు, కనపడిన గ్రహణం గురించి మీకు అనవసరం అని. దాన్ని పుచ్చుకుని వేలాడుతూ ఇవాళ సమాజంలో తప్పుడు సమాచారాలు అందిస్తూ, తప్పుడు సంకేతాలతో ధర్మశాస్త్రాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటూ వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ పబ్బం గడిపేసుకుంటున్నారు. కానీ వ్యవస్థలో ఈ గ్రహణ సంబంధమైనటువంటి నియమాలకి సంబంధించి చాలా అల్లర్లు ఎక్కువ అవుతున్నాయి. ఒకప్పుడు నేను కూడా ఒక చర్చిలో ఇట్లా కూర్చోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను సమాజంలో ఈ రూమర్ల మూలంగా వీళ్ళు ప్రశ్నలు అడుగుతున్నారు, వీళ్ళకి సమాధానం కూడా చెప్పడం అవసరం అనిపించింది. మౌనంగా కూర్చున్నా, ఇంకేం చేయలేక. నన్ను ఒక చేతకాని వాడిగా ట్రీట్ చేశారు అప్పుడు. అయినప్పటికీ కూడా నేను ఫీల్ అవ్వాలి, బాధ వాళ్ళ. కారణం ఏంటంటే సమాజం అట్లా ఉంది వాళ్ళ. ఇప్పుడు నాకు కూడా రాత్రి ఒక ఆయన పెద్ద సిద్ధాంతి గారు ఫోన్ చేసి అడిగాడు, మ్యాటర్ పంపించేట్లా జరుగుతుందని చర్చ ఏమిటిదని. యాభై శాతం ఇండియా మీద కూడా ఉంటుందట గ్రహణం ప్రభావం, అమెరికాలో కనబడే గ్రహణానికి. నేను ఆ మధ్యకాలంలో జ్యోతిష బాలశిక్షలో యుతి అనే దానికి ఒక ప్రాక్టికాలిటీ అనే విషయంలో అమావాస్యతో ముడిపెట్టి చెప్పా. అలాగే గ్రహణానికి కూడా మీకు ప్రాక్టికల్గా ఒకటి చూపిస్తాను. కనపడే గ్రహణాలకే మన నియమాలు, మిగతా వాటికి అక్కర్లేదు అనేటువంటి ప్రాక్టికాలిటీ మీకు కూడా చెప్తాను. ఏమిటో తెలుసా అది? పంచాంగణితాల్లో ఫలితాలు చెప్పే విషయంలో రెండు గ్రహణాలు పౌర్ణిమ అమావాస్యలకి వెంట వెంటనే కనుక వస్తే ఆ గ్రహణాలు ఏ ప్రాంతాల్లో కనబడతాయో ఆ ప్రాంతాల్లో అరిష్ట యోగాలు ఉంటాయి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు.
మీరు పంచాంగ పరిలేఖన ప్రక్రియ అని చెప్పి గ్రంథం ఉంటుంది, తీసుకోవచ్చు. అలాంటి గ్రంథాల్లో ఉన్న విశేషాలన్నింటినీ కూడా చూస్తే మనకి మన బృహత్ సంహితలో కూడా ఈ పాయింట్లు దొరుకుతాయి. అంటే ఏమిటి, గ్రహణం ప్రత్యక్ష ప్రభావాన్ని చూసినట్లు లెక్క. అది నేను పంచాంగం ఆంగ్లేయ సంవత్సరంలో ప్రారంభం చేశా, తొంభై రెండు తొంభై మూడు మొట్టమొదటి నా పంచాంగం అది. అక్కడి నుంచి ఇక్కడ దాకా జరిగినటువంటి పంచాంగాల అనుభవాలు, అప్పుడు గత పంచాంగాల్లో ఉన్నటువంటి గ్రహణాల యొక్క స్టడీ కోసం చేసినటువంటి స్టడీ, వీటన్ని బ్యాలెన్స్ చేస్తే ఎస్ గ్రహణం ఏ ప్రాంతాల్లో కనబడుతూ ఉండదో ఆ ప్రాంతాల్లోనే ఆ రెండు గ్రహణాలు వెంట వెంటనే వచ్చినట్టు ప్రభావాన్ని చూపించినటువంటి సందర్భాలు మనకి గోచరించినాయి. నేను ఫీల్డ్లోకి వచ్చాక రెండుసార్లు నేను కూడా పంచాంగంలో రాశా. అంత ధైర్యంగా రాయడానికి కూడా ఆ శాస్త్రంలో అంత ధీటైన వాక్యం మహర్షి చెప్పాడు. అది మహర్షి యొక్క గొప్పదనం, అది ప్రాక్టికల్గా ఉంటుంది. మనకు కనబడుతున్న ప్రాంతానికి మనకు ఆ గ్రహణాల ప్రభావం కనబడుతుంది. చూసాం, రాసాం, ఎస్ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ జరిగింది. సో కనబడుతున్న గ్రహణం ప్రాంతాలకి మాత్రమే గ్రహణాల ప్రభావం కనబడుతుందని ఒక ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది. ఎక్కడో అమెరికాలో కనబడేటువంటి గ్రహణ ప్రభావం ఇండియా మీద చూపిస్తుంది అంటే షేర్ మార్కెట్ మీద చూపిస్తుంది రాశాడు వాడు వాడు ప్రత్యేకంగా దుర్మార్గం కాబట్టి. సహజంగా అమావాస్య పూర్ణిమల దగ్గర షేర్ మార్కెట్ అప్పంలో ఉంటాయి, వాడు పెద్ద లాజిక్ లాగేశాడు దాన్ని. అది ఇతర గ్రహాల ప్రభావం చేత వస్తున్నటువంటి మార్కెట్కి ఈ గ్రహణ ప్రభావం చూపిస్తుందని చెప్పి చెప్పేసరికి ప్రజలంతా భయపడే స్థితి తీసుకొచ్చాడు. ఇలా వ్యాపార ధోరణితో ఉన్నటువంటి వాక్యాలు చాలా సమాజంలో తిరుగుతున్నాయి, వాటిని పట్టించుకోకండి. ధర్మసింధు తీసి చూడండి, మొట్టమొదటి వాక్యమే మీకు కనపడే గ్రహణం అయితేనే దానికి ఉంటుంది. కొంతమంది ఈ మా ఈ మధ్యకాలంలో మన ప్రాంతాల్లో కూడా మంత్రశాస్త్రవేత్తలు అమెరికాలో గ్రహణం ఉన్నప్పటికీ గ్రహణకాలమే కదండి మనకు అనుష్ఠానం చేసుకోవాలండి అని పిచ్చివాగుడు వాగే వాళ్ళు ఎక్కువయ్యారు. ఏమీ లేదు, మీకు తెలియకపోతే శాస్త్రం తెలుసుకోండి, నేర్చుకోండి. మనకి మేము చెప్పే మాటలు నమ్మకం లేకపోతే జగద్గురువుల దగ్గరికి వెళ్ళాలి. కానీ మనకి ఇంకా గురుపీఠాలు అట్లా నడుస్తున్నాయి, జగద్గురు పరంపర నడుస్తుంది. మనకి గురువులు లేకపోతే కదా మనకి వీళ్ళందరూ చెప్పిన మాటలు వినకపోతే నమ్మకం కుదరకపోతే అక్కడ తెలిసిపోతుంది. నువ్వు చెప్పిన వాక్యం వినవు, శాస్త్రంలో పుస్తకం చూసుకో, చూస్తే అర్థం కాదు, నీకు గ్రంథాలు చదివే అవకాశం లేదు, అలవాటు లేదు. ఇవి కాకుండా జగద్గురువుల దగ్గరికి వెళ్ళి అనుమానం తీసిన యోగం లేదు. ఇంకా నిన్ను లెక్క వేసుకుని నిన్ను సమాజం వెంటాడుతోంది అంటే, నీలాంటి మూర్ఖులను వెంటాడుతుంది అంటే కనుక సమాజం కూడా మూర్ఖ మార్గంలోకి వెళ్ళిపోతుంది. ఏమీ లేదు, కనపడిన గ్రహణాలకు సంబంధించిన నియమాలు ఏమీ ఉండవు. అది ఇందాక చెప్పానే, ఇప్పుడు అక్కడెక్కడో అమెరికాలో అర్ధరాత్రి ఇక్కడ పడుకుని నిద్రపోతామా? అర్ధరాత్రి చేసే కార్యక్రమాలు ఇక్కడ చేస్తామా? చేయకూడదు కదా. ఇక్కడ పగలు చేసే కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవాలి, మనకు పగలు కాబట్టి. అక్కడ అర్ధరాత్రి చేసే కార్యక్రమాలు చేసుకోవాలి, అక్కడ అర్ధరాత్రి కాబట్టి. ఇక్కడ సూర్యోదయానికి ఇక్కడ సూర్యోదయం కార్యక్రమాలు చేసుకోవాలి, అక్కడ సూర్యాస్తమయం ఇక్కడ సూర్యాస్తమయం కార్యక్రమాలు చేసుకోవాలి. ఎక్కడో గ్రహ సూర్యుడు ఎప్పుడు నడుస్తూనే ఉంటాడనే వైదికులు కూడా ఉన్నారు. ఇప్పుడు సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తూనే ఉంటాడండి, సూర్యుడు ఎప్పుడు ఉదయం ఉంటూనే ఉంది ఎక్కడో చోట. కాబట్టి మనం ఎప్పుడు పడితే అప్పుడు సంధ్యావందనం చేయొచ్చని చెప్పే వైదికులు కూడా తయారయ్యారు. వాళ్ళ ఏమీ లేదు, మన ధర్మాలు మన నియమాలు మనకి కాలానుగుణంగా కాలంతో ముడిపడి ఉన్నాయి. కనబడే వాటికి మాత్రమే ఆ నియమాలు, కనబడిన వాటికి నియమాలు లేవు. అలాగే కనపడే గ్రహణానికి మాత్రమే నియమాలు పాటించాలి, కనపడని గ్రహణానికి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.